దేశవ్యాప్తంగా ఉన్న మద్యం ప్రియులకు శుభవార్త రాబోతుంది. ఇక నుంచి ఒక్క క్లిక్తో మద్యం ఇంటికి డెలివరీ అవ్వబోతుంది. ప్రస్తుతం ఇంటి వద్ద నుంచే ఫుడ్ ఆర్డర్ చేసినట్లుగానే మద్యం బాటిళ్లను కూడా ఆర్డర్ చేసుకునేందుకు అవకాశం రాబోతుంది. త్వరలోనే దేశంలోని కొన్ని రాష్ట్రాల్లో మద్యం Online Home Delivery ప్రారంభం కానుంది. దేశంలోని ఢిల్లీ, కర్ణాటక, హర్యానా, పంజాబ్, తమిళనాడు, గోవా, కేరళతో సహా మరికొన్ని రాష్ట్రాల్లోని మద్యం ప్రియులు ఇంటి నుంచే ఆర్డర్ చేసుకునేందుకు వెసులుబాటు అందుబాటులోకి రానుంది. Swiggy, Big basket, Zomato తో పాటు క్విక్ కామర్స్ రంగానికి చెందిన బ్లింకిట్ వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా మద్యం ఇంటి డెలివరీ కోసం పైలట్ ప్రాజెక్టులను పరిశీలిస్తున్నట్లు సమాచారం. ఈ ప్రాజెక్టులో బీర్, వైన్, లిక్కర్ల వంటి తక్కువ ఆల్కహాల్ పానీయాలతో ప్రారంభమవుతాయని సమాచారం. రాష్ట్ర అధికారులు ప్రస్తుతం ఈ కామర్స్ ప్లాట్ఫామ్లు, స్పిరిట్స్ తయారీదారుల నుంచి ఆన్లైన్ మద్యం డెలివరీ అప్రయోజనాలపై అభిప్రాయాన్ని కోరుతున్నారు. ప్రస్తుతం ఒడిశా, పశ్చిమ బెంగాల్లో మాత్రమే మద్యం హోమ్ డెలివరీకి అనుమతి ఉంది. ఈ చొరవ పెద్ద నగరాల్లో పెరుగుతున్న ప్రవాస జనాభాను తీర్చడం, భోజనంతో పాటు మితమైన ఆల్కహాల్ కంటెంట్ స్పిరిట్లను వినోద పానీయాలుగా చూసే వినియోగదారుల ప్రొఫైళ్లను మార్చడం, సాంప్రదాయ మద్యం దుకాణాలు, షాప్ ముందు అనుభవాలను అసహ్యకరమైనదిగా భావించే మహిళలు, సీనియర్ సిటిజన్లను తీర్చడం లక్ష్యంగా పెట్టుకుంది. Swiggy స్పెన్సర్స్ రిటైల్ ప్రస్తుతం పశ్చిమ బెంగాల్లో స్పిరిట్ల హోమ్ డెలివరీని అందిస్తుంది. కరోనా లాక్డౌన్ల సమయంలో మహారాష్ట్ర, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, అసోంలో మద్యం డెలివరీ కోసం తాత్కాలిక అలవెన్స్లు పరిమితులతో ఉన్నప్పటికీ చేయబడ్డాయి. మహారాష్ట్రలో కొన్ని స్థానిక ఆన్లైన్ ప్లాట్ఫామ్లు డెలివరీ చేస్తూనే ఉన్నప్పటికీ ప్రస్తుతం ఈ రాష్ట్రాల్లో మద్యపానీయాల చట్టబద్ధమైన డెలివరీలకు అనుమతి లేదు. అయితే ఆన్లైన్ విక్రయాలు ప్రీమియం ఆల్కహాల్ బ్రాండులను పెంచుతాయని తెలుస్తుంది. పశ్చిమ బెంగాల్ మరియు ఒడిశాలో ఆన్లైన్ డెలివరీల వల్ల ముఖ్యంగా ప్రీమియం బ్రాండ్ల అమ్మకాలు ఇరవై నుంచి ముప్పై శాతం పెరిగాయని రిటైల్ పరిశ్రమ అధికారులు వెల్లడించారు.